జూన్ 1వ తారీఖున దేశవ్యాప్తంగా చివరి దశ ఎన్నికలు ముగియడంతో అన్ని సంస్థలు కూడా ఆ తర్వాత తమ ఎగ్జిట్ పోల్ ఫలితాలను వెల్లడించాయి. దానితో ఏ పార్టీ గెలవబోతుంది అనే దాని పట్ల చాలామందికి ఒక అంచనాలు రావడం జరిగింది. అయితే ఇక్కడ అసలు ఎగ్జిట్ పోల్ అంటే ఏంటి, దాన్ని ఎలా చేస్తారు, ఇందులో ఖచ్చితత్వం ఎంత, ఎర్రర్స్ ఏమైనా ఉంటాయా, దీనికి ఉండే రూల్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. అయితే ఎగ్జిట్ పోల్ అంటే ఏంటి అంటే, ఎగ్జిట్ పోల్ అనేది పోలింగ్ బూత్లో ఓటు వేసి వచ్చిన తర్వాత బయటకు వచ్చిన ఓటర్ల నుంచి సమాచారాన్ని సేకరించడమే exitpolls. ఇది పోలింగ్ కేంద్రానికి 200 మీటర్ల దూరంలో ఉండి చేయాల్సి ఉంటుంది. ఎగ్జిట్ పోల్ అనేది ఎలా చేస్తారు అంటే, ఓటు వేసి బయటకు వచ్చిన వ్యక్తులని వాళ్ళ యొక్క పరిస్థితులను బట్టి వారు ఎవరికి ఓటు వేశారు, వారి యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి అనే దాని పట్ల ర్యాండమ్ క్వశ్చన్స్ అనేవి వీళ్ళు ప్రిపేర్ చేసుకుని వారి నుంచి వారి యొక్క సమాచారాన్ని సేకరిస్తారు. అలా సేకరించడమే ఎగ్జిట్ పోల్. దాని నుంచి వారందరూ కూడా ఒక అనాలిసిస్కి వచ్చి ఏ పార్టీ గెలవబోతోంది, ఏ పార్టీకి ఎన్ని ఓట్లు పడ్డాయి అనేది ఒక అంచనాకు రావడం జరుగుతుంది. అయితే ఈ ఎగ్జిట్ పోల్ విధానం అనేది ఎలా ఉంటుంది అంటే, ప్రీ పోల్ సర్వే చేసేటప్పుడు, అంటే పోలింగ్ కంటే ముందుగా సర్వే చేసే సమయంలో ఎవరిని క్వశ్చన్స్ అడగాలి, ఎలాంటి క్వశ్చన్స్ అడగాలి అనేది ముందుగా ప్లాన్ చేసుకుని క్వశ్చన్ చేయడం జరుగుతుంది. అయితే ఎగ్జిట్ పోల్లో సర్వే చేసే పర్సన్ని చూజ్ చేసుకునే అవకాశం ఉండదు. అక్కడికి ఎవరు వస్తే వాళ్ళ దగ్గర ర్యాండమ్ క్వశ్చన్స్ అనేది అడిగి ర్యాండమ్ శాంపిల్స్ ద్వారా ఆన్సర్స్ తీసుకొని వాళ్ళ అనాలిసిస్కి వచ్చి ఏ పార్టీ గెలిచే విధానం ఉంటుందో చూసుకొని వారు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా అన్ని సంస్థలు కూడా ఈ విధానాన్నే ఫాలో అవుతాయి. అయితే ఎగ్జిట్ పోల్స్లో ఖచ్చితత్వం ఎంత అంటే, ఇటీవల కాలంలో వస్తున్న exitpolls అనేవి చాలా వరకు 95% వరకు నిజమవుతూ ఉన్నాయి. అకార్డింగ్ టు the rule ప్రకారం అయితే 95% వరకు వాళ్ళు ముందుగా కనుక గుర్తించగలిగినట్లయితే, రిజల్ట్ని గమనించగలిగినట్లయితే ఈ ఎగ్జిట్ పోల్ అనేది సక్సెస్ అయినట్టుగా మనం భావిస్తాం. అయితే ఇటీవల కాలంలో 60% కంటే దూరంగా ఆగిపోయినా సరే వారు దాన్ని కరెక్ట్గా ప్రొజెక్ట్ చేసామని చాలా సంస్థలు ప్రొజెక్ట్ చేసుకుంటూ ఉన్నాయి. అయితే ఒక సెఫాలజిస్ట్ చెప్పిన మాట ఏంటి అంటే, exitpolls అనేవి వాతావరణాన్ని మనం ప్రిడిక్ట్ చేయడం లాంటిది. అంటే కొన్నిసార్లు ఖచ్చితంగా రావచ్చు, కొన్నిసార్లు రాకపోవచ్చు. దీనివల్ల ఇలాగే కాకుండా ఖచ్చితత్వం అనేది క్వశ్చన్స్ అడిగే వాళ్ళు చేసే సమయం, ప్రాంతం, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాం, అలాగే ఎవరిని అడుగుతూ ఉన్నాం, ఏ టైంలో అడుగుతూ ఉన్నాం, ఇవన్నీ కూడా రిజల్ట్ని ఇంపాక్ట్ చేస్తాయి, వారు ఇచ్చే ఖచ్చితత్వాన్ని సూచిస్తాయి. శాంపిల్స్ ఎన్ని తీసుకున్నాం, శాంపిల్ని ఎవరిని తీసుకున్నాం, ఆ పరిమాణం ఎంత, ఇవన్నీ కూడా ఎగ్జిట్ పోల్ని ఇంపాక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఇందులో మార్జిన్ ఆఫ్ ఎర్రర్ ఏమైనా ఉంటుందా అంటే ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. 2004లో అన్ని సంస్థలు కూడా వాజ్పేయి గారు గెలిచి గవర్నమెంట్ ఫామ్ చేస్తారు అని ముందుగా ప్రెడిక్ట్ చేయడం జరిగింది. కానీ ఆ సందర్భంలో వచ్చిన exitpolls అన్నీ కూడా ఫెయిల్ అవ్వడం జరిగింది. అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది. సో ఇలా కరెక్ట్గా అయితే మార్జిన్ ఆఫ్ ఎర్రర్ 5% వరకు ఉండే ఛాన్స్ ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఇది చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎగ్జిట్ పోల్కు ఉన్న నియమ నిబంధనలు ఏమిటి అంటే, according to the election commission నిబంధనల ప్రకారం ఎగ్జిట్ పోల్ నిర్వహించే సంస్థలు వారి యొక్క exitpolls ద్వారా ఎలక్షన్ని, ఓటర్ మూడ్ని, ఓటర్ని ఏ విధంగానూ కూడా ఇంపాక్ట్ చేయకూడదు అనేది ఒక రూల్ ఉంది. అందుకనే చివరి దశ ఎలక్షన్లు ముగిసిన తర్వాత అరగంట తర్వాతే exitpolls రిలీజ్ చేయాలి అనే ఒక నిబంధన అనేది ఉండడం జరిగింది. దాంతోపాటుగా ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకుని ఆ రూల్స్కు లోబడే ఈ సంస్థలన్నీ కూడా వారి యొక్క ఆపరేషన్స్ అనేవి నిర్వహించాలి. సో ఇది ఎగ్జిట్ పోల్కి సంబంధించిన information. Thank you for watching the Indiam. ఇది మన భారతీయం.